Harish Rao గారిపై సోషల్ మీడియా వేదికగా ముఖ్యంగా ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి వేదికలపై తప్పుడు వార్తలు పేపర్లో వచ్చినట్టుగా ఎడిట్ చేసి పేపర్ని ఒక పేపర్ పత్రికను తెలంగాణ స్క్రైబ్ అనే పత్రికలో వచ్చినట్టుగా దాన్ని రాకుండా కూడా వచ్చినట్టుగా ఎడిట్ చేసి హరీష్ అన్న యొక్క పరువుకు భంగం కలిగే విధంగా కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. మేము అది గమనించినాం. వాయిస్ ఆఫ్ తెలంగాణ అనేటువంటి పేరుతో చలామణి అవుతున్నటువంటి ఒక వ్యక్తి మరి ఇలా తన పేజ్ ద్వారా హరీష్ అన్న మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఒక పేపర్ క్లిప్పింగ్ పెట్టడం జరిగింది. దానిపై మేము టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిద్దిపేటలో ఫిర్యాదు చేయడం జరిగింది. మేమైతే ఫిర్యాదు చేస్తున్నాం చట్టపరమైన చర్యల కోసం, కానీ హరీష్ అన్న అభిమానులు మరి కట్టలు తెంచుకొని రేపు పొద్దున ఇంకేదైనా చర్యలకు పాల్పడితే మాత్రం మీరు తట్టుకోలేరు. బడిత పూజ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. దయచేసి మీరు రాజకీయంగా ఎదుర్కోవాలి హరీష్ రావు గారిని కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ మరి రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ వ్యక్తిగత హననం చే చేయడం ద్వారా మరి లబ్ధి పొందుతాం అనుకుంటే అది తప్పవుతుంది. తప్పకుండా ఇట్లాంటి వారిపై ఎవ్రీడే మేము చర్యలు తీసుకునే విధంగా మేము పట్టు పోలీసులను ఆశ్రయిస్తూనే ఉంటాం. వారిపై కేసులు అవ్వడం, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేంత అంత వరకు కూడా మేము ఆగబోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు హరీష్ అన్నపై తప్పుడు ప్రచారాలు చేస్తున్న మిత్రులారా, ఖబర్దార్. ఎందుకంటే మీరు తప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారు, లేని వార్తలు సృష్టిస్తూ సోషల్ మీడియాలో వేసుకుంటూ శునకానందం పొందుతూ ఉన్నారు. మరి దీనికి ఒక హరీష్ అన్న అభిమానులుగా మరి ఏమైనా జరిగితే మాత్రం దాని పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మరి ఇప్పుడైతే మేము చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తప్పుడు వార్తలు రాయకండి, ఉన్న వార్తలు పెట్టండి, వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. అదేవిధంగా రాజకీయంగా ఎదుర్కోవాలా, పార్టీ గురించి కానీ హరీష్ రావు గారు చేస్తున్న కార్యక్రమం గురించి కానీ ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి. కానీ లేని ఉన్నట్టు, ఉన్నాయి లేనట్టుగా ప్రచారాలు చేసినట్టు మీకు తప్పకుండా తగిన బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో. ఇప్పుడైతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము పోలీస్ స్టేషన్కు వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జాగ్రత్త.